Welcome to GGLNews.
Yemmiganur MLA BV Jayanageswara Reddy గీత ఆలాపన. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టిన ఎమ్మెల్యే బీవీ. కర్నూలు జిల్లా yemmiganur ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి తన స్వగృహం వద్ద శుక్రవారం జాతీయ గేయాన్ని ఆలపించారు. అనంతరం వివిధ అనారోగ్య సమస్యలతో శస్త్రచికిత్సలు చేయించుకున్న బాధితులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మీడియాతో మాట్లాడుతూ వందే మాతరం జాతీయ గేయాన్ని రచించి నేటికి 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా గీత ఆలాపన చేయడం జరిగిందన్నారు. 1875 నవంబర్ 7న బంకిం చంద్ర చటర్జీ ఈ గీతాన్ని రాశారని ఆయన గుర్తు చేశారు. 1905 బెంగాల్ విభజన వ్యతిరేక ఉద్యమంలో ఈ గీతం శక్తివంతమైన నినాదంగా జాతీయ ఐక్యతకు చిహ్నంగా నిలిచిందని ఎమ్మెల్యే బీవీ కొనియాడారు. yemmiganur నియోజకవర్గంలో వివిధ అనారోగ్య సమస్యలతో ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొంది ఆర్థిక కష్టాల్లో ఉన్న కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ వరంగా మారిందని ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పటి వరకు సుమారు 1,20,00,000 రూపాయల వరకు పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. పేద కుటుంబాలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, సీఎం రిలీఫ్ ఫండ్ బాధితులు పాల్గొన్నారు.
బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్న రోజుల్లో భారతదేశ ప్రజలందరినీ కులాలకు మతాలకు అతీతంగా ఐక్యతగా చేసి ఆ బ్రిటిషర్ల పాలిట ఒక రణరంగాన్ని తలపించే విధంగా చేసినటువంటి పోరాటం మన భారతీయులు కలిపినటువంటి పాట వందేమాతరం. ఈరోజు 150 ఏళ్ళు బంకిం చంద్ర చటర్జీ గారు రచించినటువంటి ఒక గొప్ప గేయం. ఈరోజు మనందరం కూడా 150 ఏళ్ళు గడిచిన సందర్భంలో భారతదేశ యొక్క ఐక్యతను అదే రకంగా పోరాట పటిమకు నాందిగా నిలిచినటువంటి గేయం 150 ఏళ్ళు పురస్కరించుకున్నందుకు ఈ గేయాన్ని ఒకసారి మరొకసారి స్మరించుకుంటూ ఎల్లవేళలా భారత్లో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క సమగ్రతకు, ఐక్యతకు, అదే రకంగా అభివృద్ధికి అన్ని విధాలా పాటుపడే విధంగా ఈ వందే మాతరం యొక్క పాటని మనందరం చిరస్మరణీయంగా మన భావితరాలకు, రానున్నటువంటి తరాలకు కూడా ఈ యొక్క గేయాన్ని మరవకుండా ఉన్నటువంటి ఈ యొక్క గొప్ప గేయాన్ని 150 ఏళ్ళు ఈరోజు పురస్కరించుకు పూర్తి చేసుకున్నందుకు బంకిం చంద్ర చటర్జీ లాంటి మహానుభావులు రచించిన ఈ గేయానికి వారికి స్వర్గస్థులైన ఆ యొక్క గేయంలో ఉన్నటువంటి అర్థం కానీ ప్రతి ఒక్కరిని కలిపిన ఒక వరంగా, పేదల పాలిట పెన్నిధిగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా ఏ పేదవాడికి కష్టం వచ్చినా వైద్యపరంగా వారికి ధన సహాయం చేయాలన్నప్పుడు ఏమాత్రం కూడా ఇబ్బంది కలగకుండా ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్కులు మా yemmiganur నియోజకవర్గంలో ఈ రోజుకి 1,20,00,000 రూపాయలు, అక్షరాల 1,20,00,000 రూపాయలు ప్రతి ఒక్క కష్టంలో ఉన్న ప్రతి పేదవాడికి, బడుగు బలహీన వర్గాలకు అందరికీ, అంటే అన్ని వర్గాలకు, ఇటు బడుగు బలహీన వర్గాలే కాదు, అదే ఉన్నత వర్గాలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ప్రతి ఒక్క వ్యక్తికి కుల మతాలకు అతీతంగా ఈరోజు సహాయం చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మా yemmiganur నియోజకవర్గం తరఫు నుంచి ఎవరైతే ఈరోజు లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వారు నిండు ఆయుర.